I T job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and hundred percent job guarantee.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. మన గ్రామాలలో, మారుమూల ప్రాంతాలలో ఇప్పటికీ కూడా కొన్ని అదృ అదృశ్య శక్తులని, లేదా ఇలా దయ్యం తిరుగుతుందని, ఇలా నానా రకాల మూఢనమ్మకాలను నమ్ముతూ వాటిని ఫాలో అవుతూ అనేక ఇబ్బందులకు గురవుతుంటారు సామాన్య ప్రజలు. వీటిని ఆసరా చేసుకొని కొంతమంది వ్యక్తులు దాన్ని నయం చేస్తామంటూ, లేదా దానికి ఒక ఆన్సర్ మా దగ్గర ఉందంటూ కూడా ప్రజలందరినీ కూడా మోసం చేసేటువంటి ప్రక్రియకు గురి చేస్తుంటారు. సో అది పక్కన పెడితే తాజాగా ఈ దయ్యం అనేటువంటి అంశానికి సంబంధించి ఒక ఘటన జరిగింది. ఎంత ఆశ్చర్యకరంగా ఉంటుందంటే ఆశ్చర్యకరంగా కొంత బాధ కూడా కలుగుతుంది. అది ఒకసారి వార్త మనం పూర్తిగా చూద్దాం. సో చూడండి, దయ్యం పోవాలని దెబ్బలు, యువకుని మృతి. ఇది చండీగఢ్లో జరిగినటువంటి వార్త. దయ్యాన్ని వదిలిస్తామంటూ పంజాబ్లో ఓ ఫా పాస్టర్ చేసినటువంటి చికిత్స వికటించింది. దయ్యాన్ని పారదోలడం పేరుతో అతను కొట్టిన దెబ్బలకు ముప్పై ఏళ్ల యువకుడు ప్రాణాలు కోల్పోయాడు. Gurdaspur జిల్లాలోని సంగపురాకు చెందినటువంటి శామ్యుల్ మాసిహ్ అనే దినసరి కూలి నిత్యం అనారోగ్యానికి గురై కేకలు వేస్తుండేవాడు. దాంతో కుటుంబ సభ్యులు స్థానిక పాస్టర్ జాకోబ్ మాసిహ్ను సంప్రదించగా బుధవారం వారి ఇంటికి వచ్చి ప్రార్థనలు చేశారు. అతనికి దయ్యం పట్టిందని దాన్ని వదిలించడానికి అతన్ని కొడతామని చెప్పారు. కొట్టినా ఏమి కాదని భరోసా కూడా ఇచ్చారు. అనంతరం ఆయనతో పాటు మరో ఎనిమిది మంది శామ్యుల్ను గట్టిగా కొట్టడంతో అక్కడికక్కడే చనిపోయాడు. మరుసటి రోజున శవానికి సమాధి చేశారు. కానీ రెండు రోజుల తర్వాత శామ్యుల్ తల్లి, భార్య పాస్టర్పై పోలీసులకు ఫిర్యాదు చేశారు. శనివారం సమాధి నుంచి శవాన్ని బయటకు తీసి పోస్ట్ మార్టం చేశారు. పాస్టర్తో పాటు మరో ఎనిమిది మంది పైన పోలీసులు కేసు నమోదు చేశారు. చూడండి, తను ఒక మానసికమైనటువంటి అనారోగ్యం కారణంగా బాధపడుతున్నాడు. ఇక్కడ ఏ ఏం ఇచ్చారంటే అనారోగ్యానికి గురై కేకలు వేస్తూ నిత్యం అక్కడ అరుస్తూ కేకలు పెడుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది. సో అదొక మానసికమైనటువంటి స్టెబిలిటీ లేని కండిషన్లో అతను ఉన్నాడు. అలాంటప్పుడు తనకు తనకు కావాల్సినటువంటి ట్రీట్మెంట్ సైకాలజిస్ట్ దగ్గరికి తీసుకువెళ్ళాలి, లేదా మెంటల్ హాస్పిటల్స్ అలాంటి కొన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, అక్కడికి వెళ్తే ట్రీట్మెంట్ చేస్తారు. బట్ ఇక్కడ వీళ్ళు ఏం చేశారంటే పూర్తిగా అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి మేము దయ్యాల్ని పోగొడతాం, భూతాల్ని ఉళ్ళ తీసేస్తాం అని నమ్మి చెప్పేటువంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి ఇలా ప్రాణాలనే పోగొట్టుకునేటువంటి పరిస్థితికి వచ్చింది. ఒక్క ఒక్క దాంట్లోనే కాదు, అన్ని మతాలలో కూడా ఇలాంటి వ్యక్తులు ప్రజల యొక్క బలహీనతల్ని ఆసరా చేసుకొని వారిని ఇలాంటి చిన్న చిన్న ఇష్యూస్ వచ్చినప్పుడు దానికి ఏదో రకమైనటువంటి కారణం చెప్పి దాన్ని భూతద్దం పెట్టి వారి దగ్గర నుంచి డబ్బులు ఆగేటువంటి ప్రయత్నం చేస్తుంటారు. చూస్తుంటారు నిత్యం ఎన్నో ఘటనలు. దాంట్లో ఇదొకటి. తాజాగా దయ్యం పోవాలని దెబ్బలు కొడితే అతను ఎంతో భవిష్యత్తు ఉన్నటువంటి వ్యక్తి, ముప్పై ఏళ్ళ వ్యక్తి, చాలా చిన్న వ్యక్తి, ప్రాణాలు కోల్పోయినటువంటి పరిస్థితి. రెండు రోజుల తర్వాత తల్లి, భార్య పోలీసులకు ఫిర్యాదు చేయడంతో బయటపడింది. లేకపోతే వాళ్ళు కూడా ఫిర్యాదు చేయకపోతే ఇది ఇప్పటికి కూడా బయటకు వచ్చేటువంటి అంశంగా ఉండకపోయేది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.